Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామములో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించినటువంటి శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం. ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం 14వ వచనము. మీరు బ్రతుకునట్లు కీడు విడిచి మేలు వెదకుడి, అలాగు చేసిన ఎడల మీరనుకొను చొప్పున దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా మీకు తోడుగా ఉండును. Amen, hallelujah, praise the Lord. దేవుని బిడ్డలారా, స్పష్టమైన రీతిలో బహుసూటిగా ప్రభు మనందరితోనూ మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలం మీరు బ్రతుకున్నట్లుగా కీడుని విడిచి మేలును వెదకుడి అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. అలా కీడుని విడిచి మనం మేలును వెతుకుతున్నప్పుడు, మేలును మనం చేస్తూ ఉన్నప్పుడు, మంచిని మనం చేస్తూ ఉన్నప్పుడు మనం అనుకొనినట్లుగా మన ప్రభువు సైన్యముల అధిపతియగు యెహోవా దేవుడు మనకు నిత్యము తోడుగా ఉంటాడు అని మరి ఉదయకాలం దేవుడిస్తున్న వాగ్దానం. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో మరి అనేక సందర్భంలో అపవాది యొక్క ఆలోచనలు, వాడి యొక్క కుయుక్తి మన మీద, మన జీవితాల మీద వాడు ప్రయోగిస్తూ ఉన్నప్పుడు మరి కొన్ని సందర్భాలలో తెలియకుండా మనం అపవాది యొక్క మార్గంలో నడిపించబడుతూ ఉంటాం. అసూయతో, మరి ఈర్ష్యతో, ద్వేషముతో, కోపముతో, కీడుతో నింపబడిన వారిగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. కానీ మన ప్రభు సమస్త ప్రతికూల పరిస్థితుల్లో దేవుడు నీతిని, మంచిని, మేలుని ఆయన చేసినటువంటి వాడు, చేయమని సెలవిచ్చినటువంటి ప్రభు. మన ఆత్మీయ జీవితాలలో ఇది మొదలుకొని కీడుని విసర్జించేవారిగా, చెడుని విడిచిపెట్టేవారిగా, మేలుని వెతుకుతూ మంచిని చేసేవారిగా మనం ఉన్నప్పుడు నిశ్చయంగా మన దేవుడు, మన ప్రభు ఎటువంటి పరిస్థితుల మధ్యలోనైనా మనకి తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కనుక మీరు ఈరోజు మొదలుకొని ఒకవేళ తెలిసి తెలియక ఎటువంటి బలహీనతలో ఉన్న శరీర ఆ యొక్క క్రియలు ఒకవేళ మనలో అధికమై ఆత్మ ఫలములలో బలహీనపడి ఉన్న, ప్రేమించుటలో, క్షమించుటలో, సమాధానమును కలిగి ఉండుటలో, సమాధానమును వెతికి వెంటాడుటలో, సమాధానపరిచే బిడ్డలుగా ఉండుటలో ఒకవేళ విఫలమైపోయినట్లయితే ఇదిగో తిరిగి దేవుని యొద్దకు మనం నడిపించబడదాం. మన ఆత్మ ఫలముల విషయమై మనం జాగ్రత్త కలిగి జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు నిశ్చయంగా తన ప్రజలకి తోడుగా ఉండి నడిపించే దేవుడు. కనుక ప్రార్థనలో కొనసాగుతున్న మనం, ఉపవాసాల్లో కొనసాగుతున్న మనం మొదటిగా మన అంతరంగం విషయమై మనలో ఉన్నటువంటి ఫలములు అవి నీతి క్రియలా లేకపోతే అపవాది సంబంధమైన క్రియలు, అపవాది విత్తనములు ఒకవేళ మనలో ఉన్నాయా, ప్రభు సముఖంలో సరిచేసుకుంటూ మరి ఆత్మ ఫలముల చేత నింపబడిన వారమై కొనసాగుతుండగా దేవుడి నిమిత్తం మనం మేలును వెతుకుతూ మంచిని వెతుకుతూ చేస్తూ ఉండగా దేవుడు నిశ్చయంగా ఇది మొదలుకొని మనకు తోడుగా ఉండబోతున్నాడు. కుటుంబంలోనైనా, సమాజంలోనైనా, సంఘంలోనైనా, నీ వ్యక్తిగత ఉద్యోగం, వ్యాపార స్థలాల్లోనైనా దేవుడు అన్ని విషయాల్లో నీ ద్వారా మంచిని మేలుని మరి నువ్వు జరిగిస్తూ ఉండగా చూడాలనుకుంటున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ప్రతి సమయంలో మనం మేలుని వెతికే వారిగా ఉందాం. నిశ్చయంగా దేవుడు మన జీవితంలో దాన్నే ఆయన విత్తబోతూ ఉన్నాడు. మనం ఏది విత్తుతామో అది కోసుకుంటాం. కనుక ప్రతి వారి విషయంలో ఎట్టి వారిని బట్టైనా మనం నిరాశ చెందక అందరి విషయంలోనూ సమాధానం కలిగి, ప్రేమను కలిగి, క్షమించుట కలిగి కొనసాగుతూ ఉండగా దేవుడు మనకు నిత్యం తోడేయండి బలమైన కార్యాలు మన జీవితాల్లో ఇక చేయునుగాక. ఆమేన్. మరి శ్రేష్టమైన వాగ్దానం మనం బ్రతుకున్నట్లుగా మరి దేవుడిస్తూ ఉన్నటువంటి వాగ్దానం, మనకైనా తోడుగా ఉంటానని సెలవిస్తున్న ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా అందరం ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. Yesayya మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభా మాతో మీరు మాట్లాడుచున్నందుకు వందనాలయ్యా. మీరు బ్రతుకున్నట్లు కీడుని విడిచి మేలుని వెతకమని సెలవిస్తూ ఉన్న దేవుడు, అలాగూ మీరు చేసినప్పుడు మీరు అనుకొనినట్లుగా సైన్యముల అధిపతి యెహోవా మీకు తోడుగా ఉండునని మాట్లాడుచున్న దేవుడో తండ్రి, నిశ్చయంగా నీ బిడ్డల జీవితాలు ఏ ఏ బలహీనతలు అయ్యా, ఏ ఏ తండ్రి మరి ప్రభా ద్వేషము, శరీరక్రియలు అయ్యా, ఏ కోపం ప్రభా, అతిశయము, గర్వం, ప్రతి చీకటి యేసునామములో కొట్టివేయబడును గాక. నీ బిడ్డలు ప్రభా మంచిని మేలుని వెతికి దాన్ని జరిగించే వారిగా ఉండుట కృప చూపించండి. మా సరిహద్దుల లోపట చెడు కీడు యేసు నామంలో బ్రేక్ చేస్తున్నాం. నీ బిడ్డలందరికీ విడుదల దయచే, ఆశీర్వదించి బలపరచమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం ఎవరెవరి ప్రార్థన అవసరతలు కోరుతున్నారో జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. వివాహముల విషయమే, తన ఉద్యోగముల విషయమే ప్రభా, అతి ప్రాముఖ్యంగా ఆత్మీయ విషయమే, రక్షణ మారు మనసు నిమిత్తం ప్రభా నీ బిడ్డలు అడుగుతుండగా ఇదిగో తండ్రి ప్రతి వారి జీవితంలో అట్టి కార్యాలు యేసునామంలో జరుగును గాక. నీ బిడ్డల కుటుంబాల్లో రక్షణ లేని వారికి రక్షణను దయచేయండి. ఈ సంవత్సరం అయ్యా మారు మనసుతో ప్రభా అయ్యా నీ సాక్షులుగా నీ బిడ్డలు ఫలించే కృప దయచే. ప్రతి విధమైన రోగాలు, వ్యాధి కాడిని యేసునామములో బ్రేక్ చేస్తున్నాం. అప్పుల భారంతో ఉన్న వారికి యేసునామములో విడుదల కలుగును గాక. అయ్యా తప్పించబడే మార్గం వారికి బయలుపరచండి. ఆపత్కాలమందు నీ బిడ్డలందరికీ మీరు తోడుగా ఉండండి. అనుదిన ప్రయాణాల్లో, నీ బిడ్డల యొక్క రాకపోకల్లో, చదువులలో ప్రభా, వ్యాపారాల్లో తండ్రి ఇదిగో నీ అద్భుతమైన హస్తం వారి తట్టు చాపబడునుగాక. మేలు వారి జీవితాల్లో జరుగునుగాక. నిత్యము నీ కాపుదలని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తూ ధనం విషయంలో, భూస్థలముల విషయంలో అయ్యా కోర్టు కేసులనైనా ప్రతి అసమాధానం తండ్రి, భార్యాభర్తల మధ్యలో డిస్టర్బెన్సెస్ నాయన ప్రతి విధమైన ఇష్యూస్ నుండి నీ బిడ్డలకు విడుదల దయచే కుటుంబాలను కట్టండి, ఆశీర్వదించండి. గొప్ప కార్యాలు నీ బిడ్డల జీవితాల్లో చేయమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి ప్రభా. వారి జీవితాల్లోనూ ఈ శ్రేష్టమైన వాగ్దానం నెరవేర్చమని, ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమెన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్నవారు ఉన్నట్లయితే Pastor T Raju అని యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. God bless you.